అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ప్రతిరోజు ఉదయమే మేము కాఫీ తాగినా తాగకపోయినా, టిఫిన్ చేసినా చేయకపోయినా ఫస్ట్ మార్నింగే పైకి ఎక్కేయాలండి. ఈ చిలకలకి ఫుడ్ వేయాలన్నమాట. ఏ రోజుకి ఆ రోజే బియ్యం వేస్తామన్నమాట అండి. ఆ బియ్యాన్ని తినటానికి వీటికి టైం అంటే టైమే అండి. సిక్స్ దాటిన తర్వాత వస్తాయి అన్నమాట. ఆరు గంటల వరకు కూడా మనకి ఎక్కడ చిలక అరుపు అన్నది వినపడదండి. మార్నింగ్ ఆరు అవ్వంగానే ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు. చక్కగా రివ్వున ఎగురుకుంటూ చిలకలన్నీ వచ్చి మనం వేసిన ఆ బియ్యాన్ని తింటూ ఉంటాయి అన్నమాట. కొద్దిసేపు అట్లా కూర్చుని వాటి వంకే చూస్తూ ఉండటం, అది ఒక మెడిటేషన్ లాగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అట్లానే గార్డెన్ గ్లైడర్లో కూర్చుని మూవ్ అవ్వకుండా, అంటే ఏమీ కదలకుండా మాట్లాడకుండా వాటి వంకే చూస్తూ ఉండటం నాకు మా వారికి అలవాటు అనమాట అండి. పైన టెర్రస్ మీదే కాదండి, దిగువన కూడా ఇలా ఫీడర్లు కట్టి ఉంచుతాం కదా, ఈ ఫీడర్ల మీద కూడా చిలకలు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ ఫీడర్ల మీదకైతే వీటికి ఒక టైం అంటూ ఏమి ఉండదండి. ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాయి, ఫుడ్ తింటూ ఉంటాయి, ఎగిరిపోతూ ఉంటాయి అలా అనమాట. మొత్తానికి మా ఇంట్లో ఎటు నుంచి చూసినా సరే ఈ చిలకలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఇగో చూడండి, కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోంచి కూడా మనకి ఇటు నుంచి బయటికి ఇటువైపు ఉన్న ఫీడర్ల మీద చిలకలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక ఆవులు మన ఇంటికి వస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఈ చిలకలు ఎక్కడండి గాల్లో తిరిగే చిలకలు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఏదో టైం ప్రకారం భోంచేసి వెళ్ళిపోయినట్టుగా ఏదో అతిథుల్లాగా వచ్చి అవి భోంచేసి వెళ్తూ ఉంటే మాత్రం చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. ఆఖరికి దేవుడి గదిలో కూడా ఆ కిటికీలోంచి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఈరోజు ఎక్స్ట్రా పనులు ఏమీ పెట్టుకోలేదండి. మార్నింగే టిఫిన్ మాత్రం చేసుకున్నాము, కాఫీ తాగాము. ఈరోజు మేము మ్యారేజ్కి అటెండ్ అవ్వాలన్నమాట. అందుకనే ఉదయమే దీపారాధన అన్నీ చేసేసుకున్నాను. మా ఎండి గారి అబ్బాయి పెళ్ళికి అటెండ్ అవ్వటానికి రెడీ అయ్యామండి.
ఇక నేను ఈ పట్టుచీర కట్టుకుని రెడీ అయ్యానండి. ఈ పట్టుచీర మిక్స్డ్ కలర్స్ తోటున్న చెక్స్ ప్యాటర్న్ అండి. ఇది హైదరాబాదులో ఏఎస్ రావు నగర్లో ఉన్న సఖీలో తీసుకున్నానండి. అప్పుడు వీడియోలో కూడా చూపించుంటాను, మీకు గుర్తుపట్టే ఉంటారు. చాలా లైట్గా ఉన్న ఈ చీర ఇప్పుడు సమ్మర్ ఒకటి కదండి, కట్టుకుంటే చాలా హాయిగా ఉన్నదండి. దీనిలో బ్లౌజ్ కూడా సేమ్ నేను వేసుకున్న బ్లౌజ్ ఆ కలరే బ్లౌజ్ ఉన్నదనమాట. యాజ్ యూజువల్గా నేను బ్లౌజ్ కుట్టించుకోలేదండి. నా దగ్గర ఈ డిజైనర్ బ్లౌజ్ ఉంది, దాన్నే పేరప్ చేశాను. ఇది ఐదేళ్ల క్రితం బ్లౌజ్ అండి, కానీ ఇప్పటికీ కూడా దాన్నే మెయింటైన్ చేస్తున్నాను. <laughs> అంటే కొన్ని బ్లౌజులు ఎక్కువ వేసుకోం కదా, అవి అలా కొత్తగా అట్లానే ఉంటాయి అన్నమాట అండి. శారీ ఎలా ఉన్నదండి, కట్టుకుంటే మాత్రం చాలా హాయిగా ఉంది. దీని ప్రైస్ వచ్చి ఆరు వేల తొమ్మిది వందలు అనుకుంటండి. అప్పుడు వీడియోలో చెప్పాను, అంతే ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేలు బిలో ఉన్నది. శారీ నాకైతే సూపర్ సూపర్గా నచ్చిందండి. ఈ చీర కట్టుకున్నాను. ఇక మెడలో అంటారా, నా బ్రాండ్ ఒకటి ఉన్నది కదండి, కంటె. ఈ కంటె మాత్రం నేను వాడినంతగా ఎవరూ వాడరేమోనండి. <laughs> ఆ కంటె పెట్టుకున్నాను. సాధారణంగా చెవులకి స్టడ్స్ పెట్టుకుంటాను, ఈరోజేమో బుట్టలు పెట్టుకున్నాను అనమాట అండి. అలానే నా చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ గురించి చాలామంది అడుగుతున్నారండి, ఇది బాగుంది అని చెప్పి. ఇది ఇంతకు ముందు కూడా మీకు చెప్పానండి. ఇది విజయవాడ భామా ఎంపోరియంలో తీసుకున్నాను. కొద్దిగా ప్రైస్ ఎక్కువ అనిపించింది నేను కొనుక్కున్నప్పుడు, రెండు వేల ఏడు వందలు ఈ బ్యాగ్ ప్రైస్. కానీ యూజ్ చేస్తూ ఉంటే నాకు అర్థమైంది చాలా క్వాలిటీగా బాగున్నదండి. రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. అట్లనే నా ఫోన్సు, స్పెట్సు, మైక్ ఇటువంటివన్నీ పెట్టుకోవటానికి కూడా వీలుగా ఉన్నది. మంచిగా పార్టీ వేర్ లాగా ఉన్నది కాబట్టి నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ హ్యాండ్ బ్యాగ్ భామా ఎంపోరియంలో తీసుకున్నాను. ఇక ఇలా తయారయ్యి ఫంక్షన్కి బయలుదేరామండి. మా మరిది గారు ఆల్రెడీ బయట కార్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక మేమిద్దరమే బయలుదేరుతున్నాం అన్నమాట అండి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఇప్పుడు మన పాత బిల్డింగ్ ఉన్నది చూడండి, అక్కడ ఒక కార్యక్రమం ఉన్నదన్నమాట. దానికి మా వారు అటెండ్ అవుతున్నారు. ఇక్కడ బళ్ళు ఇవన్నీ చూస్తే మీకు అర్థమై ఉంటుంది చాలామంది ఉన్నారు ఇక్కడ అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతుందన్నమాట. అందుకని మార్నింగే మా వారు అక్కడికి వచ్చేసారులేండి. ఎందుకంటే మా ఇళ్ళ దగ్గర ఏదన్నా ఇలా కార్యక్రమాలు ఏమన్నా ఇళ్లలో జరుగుతూ ఉంటాయి కదా, అటువంటివి తలా ఒక చెయ్యి వేయటం మా ఇళ్ళ దగ్గర అలవాటు అన్నమాట అండి. ఇక అక్కడున్న బళ్ళు అవన్నీ కూడా అక్కడ ఉన్న కుర్రవాళ్ళతో తీయించి మా వారికి ఇక బాయ్ చెప్పేసేసి మేము బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట అండి. ఇదిగోండి మీ అంకుల్ గారు ఇక్కడే ఉన్నారు.
ప్రేమ్ బాబు నేను మాత్రమే వెళ్తున్నామండి. ఎందుకంటే మా ఇద్దరికీ సంబంధించిన సంస్థ అండి. మా ఎండీ గారు అబ్బాయి మ్యారేజ్ అని చెప్పాను కదండి. నేను సిటీ కేబుల్లో ఇరవై ఒక్క సంవత్సరాలు న్యూస్ రీడర్గా వర్క్ చేశానని చెప్తాను కదండి. భీమవరం బీసీఎన్ న్యూస్ అనమాట అండి, బీసీఎన్ ఛానల్. అందులో నేను న్యూస్ రీడర్గా వర్క్ చేస్తే మా మరిది గారు న్యూస్ హెడ్గా, సీఈఓగా ఇరవై సంవత్సరాలు ఆయన వర్క్ చేశారండి. ఆయన నాకన్నా ఎక్కువ పాతిక సంవత్సరాలు వర్క్ చేశారు. సో మా ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైన సంస్థ. కొన్ని సంవత్సరాలు మా సర్వీసుని మేము అందించిన సంస్థ, అలానే మా సర్వీసుని తీసుకున్న సంస్థ, మమ్మల్ని అసలు స్క్రీన్కి పరిచయం చేసిన సంస్థ బీసీఎన్ అనమాట అండి. మా భీమవరం వాళ్ళందరికీ కూడా పరిచయమే. ఇదివరకు వీసీవీ అని ఉండేదండి, విజయలక్ష్మి కేబుల్ విజన్ అని ఉండేది. గత కొద్ది సంవత్సరాల క్రితమే పేరు మార్చడం జరిగింది, బీసీఎన్ అని మార్చారన్నమాట అండి. చాలామందికి నేను వీసీవీ న్యూస్ రీడర్గానే తెలుసండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా భీమవరం వచ్చినా Ammamaata ఆవిడ, ఛానల్ ఆవిడ అని అని అంటే తక్కువని చెప్పలేకపోవచ్చు. కానీ భీమవరంలో న్యూస్ రీడర్ అండి జయానంద్ అంటే ఎవరైనా చెప్పేస్తారనమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్నే లేడీ న్యూస్ రీడర్ అనమాట అండి. అందువల్ల చాలామందికి తెలుసు. ఇదిగోండి మా భీమవరంలోనే ఉన్న కే కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ జరుగుతోంది అనమాట అండి. మా ఎండి గారు శ్రీనివాసరాజు గారి అబ్బాయి వివాహం అనమాట అండి. ఉదయమే ముహూర్తం కాబట్టి మేము వెళ్ళేసరికి మ్యారేజ్ అయిపోయిందండి. అంటే ముహూర్తం అయిపోయింది. ఇక వధూవరులను ఆశీర్వదించడానికి అందరూ స్టేజ్ మీదకి వెళుతూ ఉన్నారనమాట. మేము కూడా ఫస్ట్ వెళ్ళి వధూవరులను ఆశీర్వదించి ఆ తర్వాత కిందకొచ్చి కూర్చుందాము అని చెప్పి ఫస్ట్ స్టేజీ మీదకి వచ్చాను అనమాట అండి. ఇగోండి మా ఎండి గారు శ్రీనివాసరాజు గారు మధ్యలో కండువా వేసుకుని ఉన్నారు చూడండి, వారే రుద్రరాజు శ్రీనివాసరాజు గారు అంటే మా భీమవరంలో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. శ్రీనివాసరాజు గారు చాలా చిన్న స్థాయి నుంచి ఒక మహా సామ్రాజ్యాన్ని స్థాపించే స్థాయికి ఎదిగారనమాట. చాలా కష్టజీవి, చాలా మంచివారండి. వీరేమో మా మేడం గారు శ్రీనివాసరాజు గారి మిస్సెస్ ప్రమీల గారు అనమాట అండి. వారి అబ్బాయి వివాహం. ఇగోండి వధూవరులు ఇద్దరు కూడా చక్కగా ఉన్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా చూడ చక్కగా ఉన్నారండి. అమ్మాయి బీడిఎస్, అబ్బాయి ఏమో మా సిటీ కేబుల్ మొత్తం అంతా చూసుకునేది ఆయనే అనమాట అండి. సో ఇద్దరు కూడా భీమవరంలోనే ఉంటారండి.
వీరేమో మా బీసీఎన్ ఛానల్ మరొక ఎండి గారు గోపాలరాజు గారు, వారి అన్నయ్య గారు శ్రీహరిరాజు గారు. వీరి అబ్బాయి వివాహం కూడా నేను వీడియో పెట్టానండి, మీకు గుర్తుండే ఉంటుంది. ఇక వధూవరులని ఆశీర్వదించి వారందరినీ పలకరించి యువతలకు వచ్చిన తర్వాత మా మేడం గారు వారి బంధువులు మన ఫ్యామిలీ మెంబర్స్ అంటండి, పలకరించి అందరూ కూడాని ఆప్యాయంగా మాట్లాడారు. అలానే అందరితోనూ ఫోటోలు అవి దిగి ఇక అప్పుడు అందరం కలిసి భోజనాలకి వెళ్ళామన్నమాట అండి. మా సైడ్ భోజనాలంటే అదరగొట్టేస్తారండి. <laughs> నేను ప్రత్యేకించి భోజనాలను కూడా చూపిస్తూ ఉంటా. అలానే పెళ్ళిళ్ళు కూడా డెకరేషన్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా అంటే చాలా వైవిధ్యంగా చేస్తూ ఉంటారన్నమాట అండి. అవన్నీ కూడా నేను చూసి చాలా ఎంజాయ్ చేస్తాను. ఇదిగోండి ఈ బంగారు తల్లులందరూ ఎవరో తెలుసా? పెళ్లి కూతురు క్లాస్మేట్స్. ఈ పాప కాదులేండి, <laughs> వీళ్ళంతా కూడా బీడిఎస్ డాక్టర్స్ వీళ్ళు. అయ్యి వీళ్ళంతా కూడా విష్ణు డెంటల్ కాలేజీలో బీడిఎస్ చేస్తున్నారు అనమాట అండి. పెళ్లి కూతురు కూడా డాక్టరు. అందువల్ల వీళ్ళందరూ పెళ్లి కూతురు ఫ్రెండ్స్, కాబోయే పెళ్లి కూతుళ్ళు, కాబోయే డాక్టర్స్ అంటారు ఎవరన్నా, నేను మాత్రం కాబోయే పెళ్లి కూతుళ్ళు అంటున్నాను. Hi hi, పర్లేదు.
మా మమ్మీ కూడా అండి. ఫోన్ చేస్తాను, మాట్లాడండి.
మమ్మీనా? ఓకే ఓకే, అలానే అలానే. మీరేం చదువుతున్నారమ్మా?
బీడీఎస్ అండి.
మీరు బీడిఎస్ఏ. ఓ, వీళ్ళు కూడా
మమ్మీకి Ammamaata ఆవిడతో మాట్లాడిస్తా, ఇక్కడే ఉంది.
విష్ణు కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళు కూడా.
వివాహానికి హాజరయ్యి విందును ఆరగించి హ్యాపీగా ఇంటికి బయలుదేరామండి. మన ఫ్యామిలీ మెంబర్స్ వారి బంధువుల ఇంటికని బయలుదేరారనమాట. వారు వాళ్ళ డ్రైవర్ కార్ తెస్తాడని వెయిట్ చేస్తుంటే మేము అటే వెళ్తున్నాము, రండి రండి తర్వాత ఆయన వస్తాడులేండి అని చెప్పి వారిని కూడా కారు ఎక్కించుకుని వారితో కబుర్లాడుతూ ఇంటికి బయలుదేరామన్నమాట. అంటే ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటారు కదండి, అలాగా ముగ్గురమ్మలు మన కారు ఎక్కారు. అంతకు ముందు రోజే ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళి వచ్చాను అనమాట అండి. ఆదిలక్ష్మి, రాజలక్ష్మి, పోలేరమ్మ అమ్మవార్ల దేవస్థానం అనమాట అండి అది. అలాగా ముగ్గురు అమ్మలు కారు ఎక్కేసరికి నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. తర్వాత వస్తాను. వారు వారి బంధువుల ఇంటికి వెళ్తున్నారనమాట. ఓకే అమ్మ, వెళ్ళండి, సంతోషం అండి.
Thanks అండి.
అయ్యో భలే పని అండి, నేనే చెప్పాలి మీకు thanks. ఓకేనా అండి, వెళ్ళి బాయ్ అండి.
Thanks అండి.
అలాగే అండి, వెళ్ళండి, సంతోషం అమ్మ, సంతోషం. చీర మార్చుకొస్తాను
ఈ చీర మార్చి ఇంకో ఈ ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ.
ఫంక్షన్. మరి బాగుందిలే, పట్టు చీర కట్టుకుని రాకూడదు. ఐదు నిమిషాలు ఉండు, అమ్మ వచ్చేలోగా వచ్చేస్తా. ఉండండి, చీర మార్చుకుని.
ఓకే.